హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి.
ఓకే
మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ ఉంటుంది. మన వైపు వచ్చేసి తెలుగులో ఉంటుంది మేడం, నేమ్ బోర్డు వచ్చేసి అటువైపే మన షాప్ ఉంటుంది. ఓకేనా?
ఓకే
ఇవి వచ్చేసి బ్లౌజ్ పీసులు madam.
okay so first వచ్చేసరికి మనం ఎప్పట్లానే రామకృష్ణ సారీస్ నుంచి ఏంటంటే బ్లౌజ్ పీసెస్ అయితే చేస్తున్నామండి.
Blouse pieces
అండ్ ఇవి వచ్చేసరికి మనకు వన్ మీటర్ క్లాత్ అయితే వస్తుంది.
one metre ఉంటుందండి.
అండ్ కలర్స్ కూడా చూసినట్లయితే మనకు ఏ కలర్స్ షింక్ అవటం కూడా ఏమీ ఉండదు.
కలర్ పోవటం కానీ షింక్ అవ్వటం కానీ ఏమో ఉండదు మేడం. దీంట్లో కూడా వైట్ ఉన్నది మేడం, కొత్త కలర్ చార్ట్ అయితే.
ఓకే
దీనికి వచ్చేసి ఫిఫ్టీ వస్తాయి మేడం. మాకు ట్వంటీ ఫైవ్ కావాలన్నా కానీ ట్వంటీ ఫైవ్ అయినా ఇస్తాము. ఓకేనా? షాప్ని విజిట్ చేస్తే ఫైవ్ అయినా ఇస్తాను.
ఓకే, ప్రైస్ చెప్పలే.
ఓకేనా? సెవెంటీ ఫైవ్ పాత కాస్టే.
Seventy five rupees. Okay, and next వచ్చేసరికి కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
కలంకారీ ముక్కలండి.
అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం పెడుతూనే ఉంటాము, ఫుల్ డిమాండ్ అండి వీటికైతే మాత్రం.
అవునండి.
ఇంకా పెట్టుబడికి కావాలనుకున్న వారు ఏంటంటే హోల్సేల్గా హ్యాపీగా తీసేసుకోవచ్చు. వన్ మీటర్ క్లాత్ అనేది వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది ఇదంతా కూడా.
దీనికి లైనింగ్ కూడా వేయించాల్సిన అవసరం లేదు మేడం, అవసరం లేదు.
ఓకే, లైనింగ్ కూడా అవసరం లేదు. అండ్ అలాగే ప్రైస్ వచ్చేసరికి eighty five rupees అయితే ఉంటుంది, వన్ మీటర్ ఉంటుంది.
Eighty five వన్ మీటర్ ఉంటుంది. కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఏమీ ఉండదు మేడం.
కంప్లైంట్ అయితే ఏమీ ఉండదు.
మనకి డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తుంది ఏ ఐటమ్ అయినా కానీ. ఓకేనా?
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అండి. చాలా మంది కూడా ఏంటంటే హోల్సేల్గా ఎక్కడ తీసుకోవాలో తెలీదు. మనకు సింగిల్ కూడా హోల్సేల్గా దొరికే షాప్ అయితే మాత్రం రామకృష్ణ శారీసేనండి. హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి తీసేసుకోవచ్చు సింగిల్ పీసెస్. లేదు మేము ఆన్లైన్ ద్వారా తీసుకోవాలి అనుకున్నట్లయితే బ్లౌజెస్, శారీస్, శారీ పెట్టికోట్స్ ఇలా మీరు మొత్తంగా కాంబోగా తీసుకోవచ్చు అండి. అండ్ ఇది మనకు ఏం సైజ్ మేడం?
ఉండండి మేడం. ఇది free size madam, free size నూట పదిహేను రూపాయలు మేడం.
Free size ఇది. okay, నూట పదిహేను రూపాయలు.
క్వాలిటీ వచ్చేసి పాప్లిన్ క్లాత్ మేడం.
ఓకే
ఇది సిల్క్ మిక్సింగ్ అయితే ఉండదు, స్టిఫ్గా అయితే ఉండదు, కానీ క్లాత్ మాత్రం చాలా మెత్తగా ఉంటుంది.
ఓకే
నూట పదిహేను రూపాయలు మేడం దీని కాస్ట్ వచ్చేసి.
ఓకే
ఫోర్ కలర్ చార్ట్ అంటే కావాలి అంటే వీడియో కాల్ చేసి చూపిస్తాను మేడం. అంటే అన్నీ కట్ పెట్టాలంటే వీడియో లెంత్ అయిపోతుంది, కష్టం కదా, అందుకోసం వచ్చేసి
అవునవును, శారీ పెట్టికోట్స్ కూడా కలర్స్ అన్నీ అంటే కష్టం కదండి. ఓకే, మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్ కాస్ట్లో ఉంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్
వచ్చేసి జంబో సైజ్ అండి.
జంబో సైజ్ వస్తుంది శారీ పెట్టికోట్స్లోని.
ఇదిగోండి, విత్ నాడాతో సహా వస్తుంది, దేనికైనా దానికైనా దీనికైనా మేడం.
ఓకే,
చాలా మంది ఆఫ్ వైట్ కావాలి, వైట్ కావాలి, మ్యాక్సిమం వైట్ కోసం ట్రై చేసాం మేడం. మన ఛానల్లో అయితే పాపం వైట్ కావాలని చాలా మంది అడిగారు, కానీ సారీ అండి, ఇప్పటికి మాత్రం ఆఫ్ వైట్ వచ్చింది.
అడుగుతూ ఉన్నారా? Okay
చూసుకొని మాత్రం పర్చేస్ చేయండి.
ఓకే
ఇదిగోండి, ఆ గ్రీన్ వేర్, ఈ గ్రీన్ వేర్ madam. Five colour chart.
okay pink.
ఇది వచ్చేసి baby pink, six colour chart madam.
Okay
ఇది కూడా వీడియో కాల్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇది ప్రైస్ ఎలా?
నూట యాభై ఐదు పాత కాస్టే మేడం, ఏం కాస్ట్ అయితే మాత్రం మారింది లేదు, మనకు అక్కడ పెరిగిన same cost.
నూట ఓకే, సేమ్ కాస్ట్ ఉంటుంది. Nice nice. And next beautiful item.
అండ్ మీ అందరికీ కూడా తెలుసు, రామకృష్ణ శారీస్ అంటేనే కాటన్ శారీస్, కాటన్ శారీస్ అంటేనే రామకృష్ణ శారీస్ అన్నటువంటి మంచి నేమ్ని తెచ్చుకున్నటువంటి ఐటమ్ అండి ఈ శారీస్ వచ్చేసరికి.
అసలు
సో కాటన్ శారీస్లో నంబర్ ఆఫ్ ఐటమ్స్ వీడియోస్ అయితే ప్రీవియస్గా మనం చేస్తూనే ఉన్నామండి. ఇంకా ఇప్పటికీ కూడా డిమాండ్గా పాత వీడియోస్కి కూడా కాల్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అది కూడా short video madam, short video three sixty five అవి బాతిక్ ప్రింట్స్ పెట్టాము.
short వీడియోకి అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. ఓకే, అవునవును అవును
అసలు ఐటమే రావట్లేదు, కానీ మ్యాక్సిమం రోజుకి ఒక ఐదు ఆరుగురైనా కాల్ చేస్తారు. అవైతే మాత్రం లేవండి.
కాటన్. ఓకే,
కొత్త ఐటమ్ ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ అవుతూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు మనకు అప్డేట్గా కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుందండి. ఈ రోజు స్పెషల్ కాటన్ ఏంటంటే బాతిక్ డిజైన్తో, సారీ బాందిని డిజైన్తో ఏం కాటన్ మేడం ఇది?
Venkatagiri cotton madam.
Venkatagiri cotton. Okay
ఇది కూడా ఫస్ట్ టైం మనం పర్చేస్ చేసి ఆల్రెడీ మనం ఇంట్లో తెప్పించి మా అమ్మగారితో వాడిచ్చి మళ్ళీ నేను పర్చేస్ చేశాను మేడం. ఇది direct handloom వచ్చేది.
okay ఓకే
ఇది కూడా మనం మన మన ఛానల్లో మన షాపులో వచ్చేసి కాటను రెండు వందల ముప్పై ఐదు నుంచి స్టార్ట్ అవుతుందండి.
స్టార్ట్ అవుతుంది.
దేనికి కూడా కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఒక్క కంప్లీట్ కూడా మనకు రాలేదు.
ఓకే,
వచ్చిన వాళ్ళే మళ్ళీ పర్చేస్ చేసుకుని అయితే మాత్రం హ్యాపీగా వెళ్ళిపోతున్నారు.
అవును, రిపీటెడే ఉంటారు.
రిపీటెడే ఉన్నారు.
ఎందుకంటే మీకు శారీ కొలత అంత పక్కాగా ఉంటుంది. కలర్ అయ్యయ్యో ఈ శారీ కలర్ పోయింది అన్న కంప్లైంట్ అయితే ఇప్పటి వరకు ఎక్కడా లేదండి. ఎందుకనంటే అంత మంచి క్వాలిటీ అనేది తెప్పిస్తారు. ప్రైస్ కూడా మీకు ఎక్కడ మార్కెట్లో ఇవ్వనటువంటి తక్కువ కాస్ట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు.
ఇది వచ్చేసి సారీ రౌండ్ శారీ వస్తుంది మేడం. ఒక్క నిమిషం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఒక్క నిమిషం అండి, నేను రివర్స్లో పట్టుకున్నాను.
ఓకే
ఇదిగోండి, అది వచ్చేసేమో హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే
ఇదిగో శారీ పళ్ళు చూడండి ఎంత నీట్గా ఉందో.
ఓకే సూపర్గా ఉన్నటువంటి పళ్ళు అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
క్వాలిటీ మాత్రం కలర్ పోవటం కానీ దీంట్లో కూడా షింక్ అవటం కానీ అలాంటి నో ప్రాబ్లం మేడం.
అస్సలు ఉండదు. ఓకే
మనం ఎప్పటి నుంచో కాటన్ పెడుతూనే ఉన్నాము, ఏ రిమార్క్ రాలేదు. అంతకన్నా హైలైట్ క్వాలిటీ మాత్రం ఇది మాత్రం అని చెప్పగలను నేను.
ఓకే, అండ్ ప్రైస్ ఎలా ఇది?
ఇది వచ్చేసి ఐదు వందల యాభై ఐదు రూపాయలండి
ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఓన్లీ.
మాత్రమే.
ఓకే, అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో మీకు డీటెయిల్ చెప్పాలంటే ఇక్కడ బార్డర్లో ఏ కలర్ వస్తుందో అది బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది మేడం. ఇదిగో ఇది ఉంది చూడండి.
ఓకే, ఈ కలర్ చూస్తున్నారు కదా, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కి నావీ
కాదు మేడం, ఇది వచ్చేసి థిక్కు గ్రే మేడం, థిక్కు గ్రే <laughs> కాదండి, navy blue maroon colour.
గ్రేనా? నాకు నావీ బ్లూ అనిపిస్తుంది. అండ్ ఇదైతే maroon colour. Okay, so మీకు ఇక్కడ బార్డర్ లో ఏ కలర్ అయితే వస్తుందో అది బ్లౌజ్ వస్తుందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, అది హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే ఓకే ఆహాహా
డిజైన్ కూడా ఇది మనకి ఆల్రెడీ మనం సెలెక్ట్ చేసుకున్నది మేడం.
ఓకే, సో కలర్స్ అన్ని కూడా సెలెక్టెడ్ కలర్సే ఉంటాయండి. ఈ సీ ఈ సారీ బాగుంది అనుకునే లోపల మరొక సారీ హైలైట్ అయిపోతుంది.
చూడండి, పిస్తా గ్రీన్కి tomato red green colour.
Okay, elephant grey వస్తుంది అది.
ఇదిగోండి,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక super colour combination. And next beautiful sari, super.
ఈ శారీ మాత్రం హైలైట్ అయింది మేడం. ఆల్రెడీ మనం వీడియో చేద్దాం అని చెప్పేసి అని అనుకున్నాము. అనుకునేసరికి
చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ తో అదిరిపోయింది అసలు శారీ.
ఇవి మాత్రం ఒక టెన్ శారీస్ అమ్మామండి. ఇది ఒక్క కలరే కావాలని వేయించాను మేడం.
ఇదే కలర్. ఆహాహా.
ఇవి ఒక ఫిఫ్టీన్ ఏమో ఉన్నాయి, ఒక టెన్ శారీస్ అయిపోయినాయి.
ఉమ్,
ఒక మిర్రర్లో ఒకటి వేసాము.
ఉమ్.
ఇదిగోండి, ఇది మామూలుగా వీడియో చేయాలని చెప్పేసి బాగా కలర్ ఉన్న వాళ్ళకి కలర్ లేని వాళ్ళకి ఇద్దరికి కలర్ మేడం.
మంచి హైలైట్ కలర్ కదా మేడం ఇది, చాలా బాగుంది అసలు. ఉమ్. ఎవరికైనా బాగుంటుంది అసలు, మంచి బ్రైట్ గా కనిపిస్తారు అనమాట.
కలర్ ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం బాగుంటుంది,
చాలా బాగుంది శారీ అయితే.
అంటే మహాలక్ష్మి లాగా ఉంటారు శుక్రవారం వేసుకుంటే.
అవునవును, నిజంగా అండి. కలర్ కూడా ఏంటంటే మంచి శుభప్రదంగా గ్రీన్ అండ్ ఎల్లో కాబట్టి Yellow okay.
రెడ్ అని, అవును, red green yellow. అది
అమ్మవారికి మీరు పెట్టేదానికి కూడా ఏంటంటే చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి నిజంగా సంక్రాంతి స్పెషల్ అనుకుంటారో, జనవరి హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి అడ్వాన్స్ గా.
ఉమ్, ఉమ్. ఆహా, చాలా లేట్గా చెప్తున్నారు మేడం.
ఫస్ట్ చెప్పాల్సింది సారీ అండి మన కస్టమర్స్కి అయితే ముందు ప్రత్యేకంగా.
Okay okay ఓకే. సో కలర్ ఆప్షన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
మేడం ఇది ఇది ఒక జిగ్జాగ్ స్టైల్, ఇది కొత్త డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే
ఇదిగోండి
నైస్.
బ్లౌజ్ ఇది వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, సో బార్డర్లో ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అలానే మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కూడా వస్తుందండి.
ఎలాంటి డిజైన్ అయితే ఉందో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది.
అండ్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్, చాలా బాగున్నాయండి వీటిల్లో. Madam same cost?
Same cost madam, cost అయితే మారేది లేదు.
Same cost ఉంటుంది. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. And next beautiful sari.
ఇది ఇది చూడండి
Okay,
చూడండి
చాలా బాగున్నాయండి కలర్స్ అయితే,
బ్రౌన్కి మస్టర్డ్ ఎల్లో వచ్చేసరికి హైలైట్ అయిపోయింది.
చాలా బాగున్నాయి అసలు. ఈ కలర్ బాగుంది అనుకునే లోపల మరొకసారి అదిరిపోయిందండి.
ఈ కలర్ చూడండి,
Okay, nice. Okay, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి వెంకటగిరి కాటన్ సారీస్ లో మరొక సూపర్ ఐటమ్ అన్నమాట.
ఇది
షిబరీటో మనకు డిజైన్ వస్తుంది, విత్ బాతిక్ డిజైన్ అయితే వస్తుంది.
ఇదిగోండి డిజైన్ కూడా.
పళ్ళు ఇది గ్రాండ్ పళ్ళు.
ఇది కూడా మేడం వాళ్ళు మిషన్ ప్రింట్లు కావు ఇవి, వాళ్ళు హ్యాండ్స్తో వేసింది.
అండ్ ఓకే ఓకే హ్యాండ్తో డై చేసి
అది కూడా మన వీడియో వీడియో పెట్టారు, లాస్ట్లో వీడియో చూపిద్దాం మేడం.
ఓకే ఓకే హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ అండి ఇదంతా కూడా.
ఇదిగోండి
సో బ్లౌజ్ ఈ విధంగా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్ పర్పస్ కి బార్డర్ అయితే వస్తుంది. క్వాలిటీలో అయితే మాత్రం తగ్గేదేలే అనమాట, అంత మంచి క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు ఎప్పుడు కూడా. అండ్ ప్రైస్ కూడా మీకు ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. చాలా మంది ఇలాంటివి ఒకవేళ మీకు ఏదైనా తక్కువకి ఇచ్చినా కూడా మెజర్మెంట్ తేడా వస్తుందండి, అది గమనించుకోండి.
ఇది సిక్స్ థర్టీకి పక్కాగా.
సిక్స్ థర్టీ కన్ఫామ్ ఉంటుంది. బట్ కొన్ని చోట్ల అయితే మాత్రం కాటన్ శారీస్ మెజర్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంటుందండి.
ఇది చూడండి బ్లూ కలర్.
సో దాదాపు మనం వన్ ఇయర్ నుంచి కాటన్ శారీస్ చేస్తున్నామండి రామకృష్ణ శారీస్ నుంచి. వన్ ఇయర్ దాటిపోయినట్లుంది కదా మేడం, వన్ ఇయర్ దాటిపోయిందండి.
అవును మేడం, ఇది రెండో రెండో సంవత్సరం, ఇది మీరు మర్చిపోయినట్టున్నారు.
ఆ ఇప్పటి ఆ ఇప్పటి వరకు కూడా శారీ ఇది తక్కువ వచ్చిందండి మెజర్మెంట్ అన్న వాళ్ళు లేరనమాట.
బై చిన్న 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 మిస్టేక్లు అంటే అది కామన్గా జరిగేది మేడం.
ఆ శారీ కొలత అయితే తేలా లేదు అసలు.
శారీ కొలతగా మామూలుగా షింక్ అవటం కానీ కలర్ దిగటం కానీ ఇంతవరకు లేదు.
అసలు
ఏ కస్టమర్ కూడా మనకు చెప్పింది లేదు.
చెప్పింది లేదు.
మన దగ్గర పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా పాపం అట్లానే మంచిగా పర్చేస్ చేసుకుంటారు, హ్యాపీగా తీసుకున్నారు. మళ్ళీ రిపీట్గా వాళ్ళకి మనం పంపించాము.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక సూపర్ డిజైన్.
ఇది చూడండి గ్రే కలర్,
అసలు అదిరిపోయింది. మల్టీ కలర్స్ తో బార్డర్ వచ్చిందండి.
మల్టీ కలర్స్ వేసాడు.
ఎంత బాగుందో అసలు సారీ అయితే మాత్రం. ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన సారీస్ ని సెలెక్ట్ చేసుకోండి.
ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వేస్తే ఎలా ఉంటుంది మేడం?
ఓకే, అదిరిపోయింది అసలు.
ఇదిగోండి హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
చాలా మంది కాటన్ శారీస్ లో మేడం అనుకుంటారు క్వాలిటీ బ్లౌజ్ బాగోదు కుట్టించుకోమనుకుంటారు, బట్ ఇవి బాగుంటాయి.
లేదు మేడం, దీంట్లో పర్టికులర్గా నేను మాత్రం హామీ ఇస్తున్నాను, <laughs> నేను నన్ను నేను చూశానని.
ఓకే ఓకే సూపర్.
అలా దీనికి ఏ ప్రాబ్లం లేదు. ఇంకా కూడా డిజైన్స్ వస్తాయి మేడం, ఓకేనా?
ఓకే ఓకే అప్డేట్ అవుతూ ఉంటాయండి డిజైన్స్ అనేది. మీరు హ్యాపీగా షాప్ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు,
ఇంకా లోకల్ కస్టమర్ అయితే షాప్కి విజిట్ చేస్తే వీటితో పాటు సిల్క్ ఐటమ్ కూడా వస్తుంది మనకి, వాటిని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
వస్తుంది. సూపర్ అండి. సో ఈ ఐటెంలో నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక super design. And next beautiful item అండి, ఫ్యాన్సీ ఐటమ్. చాలా మంది ఏంటంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, మన పెద్ద పండగ సంక్రాంతి ఉంది అండ్ న్యూ ఇయర్ ఉంది కాబట్టి ఇలాంటి ఐటమ్స్ బాగా లైక్ చేస్తారు. ఎందుకంటే న్యూ ఇయర్ ఏదైనా ఈవెంట్స్కి కట్టుకు వెళ్ళేదానికి, ఫంక్షన్స్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా పెట్టుబడి పర్పస్కి కూడా బాగుంటుందండి. ఏం క్లాత్ మేడం ఇది?
ఇది కోర పట్టు మేడం, కోర పట్టు.
కోరా పట్టు. ఓకే, మనకి స్మూత్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. ఓకే, సో సెల్ఫే వస్తుంది అంతా కూడా.
ఇదిగో ఇది వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు అండి, టజల్స్ కూడా వస్తాయి.
ఇది పళ్ళు. ఓకే ఓకే, టాజిల్స్ ఉంటాయి. And all over sari brocade blouse అయితే వస్తుందండి.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే, ఆహాహా, నైస్.
వీటిల్లో కలర్స్ వేద్దాం మేడం.
ఎలా మేడం ఇది ప్రైస్ ఎలా?
ఏడు వందల ఐదు రూపాయలు మేడం.
ఏడు వందల ఐదు రూపాయలు. ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ మనం వన్ బై వన్ చూద్దామండి.
అవునండి,
వీడియో అయితే స్కిప్ చేయదు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే ప్రైస్ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉన్నటువంటి ప్రైస్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. Okay, and next beautiful colour.
కొంచెం డిజైన్ మారిద్ది madam.
Okay, little bit design change ఉంటుంది. అదేమో మనకు లైక్ ఒక ట్రీ ప్యాటర్న్ వచ్చింది, ఇదేమో మనకు ఒక డైమండ్ టైప్లో డిజైన్ అయితే వచ్చిందండి. ఇది బుటీ చేంజ్ అవుతుంది మనకు మిడిల్ పార్ట్, పికాక్ గ్రీన్ అండి.
ఇది బయట ఎక్కడైనా కానీ థౌజండ్ ఉంటుంది madam sari.
Okay, thousand rupees worth ఉన్నటువంటి శారీస్ మీకు ఇప్పుడైతే మంచి ఆఫర్ ప్రైస్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, గోల్డెన్ కలర్,
ఇది ఒకటిసారి ఓపెన్ చేద్దాం మేడం.
లతల డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే.
దీనికి అసలు కట్టుకుంటే నిజంగా చాలా బాగుందండి, పట్టు శారీ లుక్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
నైస్ నైస్, ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అందరికీ కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ఈ వీడియోలో నిజంగా శారీస్ అయితే అద్దరిపోయాయండి. మంచి కలర్ అండి, మంచి రాణి పింక్కి మెజంతా పింక్ బార్డర్తో మీనాకారి వర్క్తో చాలా బాగుంది శారీ అయితే. అండ్ మనకు పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. నైస్.
ఇదిగో బ్లౌజ్ ఇలా కనిపిస్తుంది చూడండి.
అవును,
ఏంటంటే శారీ మొత్తం ఓపెన్ చేస్తాం మేడం, పోలింగ్ పోయి పోలింగ్ చాలా కష్టం మేడం ఇది వచ్చేసి, అందుకోసం పోలింగ్ మొత్తం ఓపెన్ చేయట్లేదు.
ఫోల్డింగ్స్ కష్టం అండి ఇవి. అవునవును. ఓకే
మంచి బ్లూ,
ఓకే, ఫిరోజీ బ్లూ అండి with navy blue combination, meenakari work, leaf pattern design చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ పింక్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది మనకు ఫిరోజీ బ్లూకి డిఫరెంట్ డిజైన్ అండి. Okay, and next beautiful colour magenta pink with tree pattern, royal blue colour combination.
Five colour chart madam ఇది.
Okay, so five colours అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ ఐటమ్ ఫ్యాన్సీ శారీస్లో మరొక సూపర్ శారీ అండి. ఇది లైక్ మనకు వేవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. పళ్ళు ఇలా రిచ్గా ఉన్నటువంటి పళ్ళు వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా
బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకేట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా వస్తుందండి
ఓకే, ఆహాహా,
చూడండి. బోర్డర్ చూడండి, ఒకటే కాస్ట్ మేడం, ఏడు వందల ఐదు రూపాయలు హోల్సేల్ ప్రైస్ మేడం మనం చెప్పేది.
ఓకే, ఇది ఎలా మేడం కాస్ట్? Same cost. Okay, ఆహా. సో బల్క్గా తీసుకుంటే ఎంత తక్కువ కాస్ట్లో అయితే ఉంటుందో అలా మనకు చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయండి saris. Thick red colour combination వస్తుంది, డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్.
ఇదంతా కూడా బాక్స్ ప్యాకింగ్ మేడం, నీట్గా బాక్స్ ఇస్తాడు మనకి.
ఓకే,
కాకపోతే మనకి వీడియోలో బాగా కనిపించదు, అందుకోసం బాక్స్ తీసేసి చూపిస్తాం.
సో గిఫ్ట్గా ఇచ్చేదానికి కూడా సూపర్ ఐటమ్ అండి ఇవి వచ్చేసరికి. మంచి సారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి వాటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.